ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ మాసం 9వ తేదీ అనగా మంగళవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, భాద్రపద మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనం, బహుళ పక్షము, తిథి విధియ సెప్టెంబర్ 8వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:12 నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 6:29 వరకు. తదుపరి తిథి బహుళపక్షం తదియ సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 6:29 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం 3:38 వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర సెప్టెంబర్ 8వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 8:02 నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 6:07 వరకు. తదుపరి నక్షత్రం రేవతి సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 6:07 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా బుధవారం నాడు సాయంత్రం 4:03 వరకు. కరణం తైతుల సెప్టెంబర్ 8వ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి 9:12 నుండి సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:52 వరకు. గరజి సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం 7:52 నుండి అదే రోజు సాయంత్రం 6:29 వరకు. పణజి సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 6:29 నుండి సెప్టెంబర్ 10వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 5:04 వరకు. భద్ర సెప్టెంబర్ 10వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 5:04 నుండి అదే రోజు మధ్యాహ్నం 3:38 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:16 నుండి సాయంత్రం 4:48 వరకు. యమగండకాలం ఉదయం 9:10 నుండి 10:41 వరకు. గుళికా సమయం మధ్యాహ్నం 12:13 నుండి 1:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:33 నుండి 9:22 వరకు. తదుపరి రాత్రి 11:02 నుండి 11:49 వరకు. వర్జ్యము తెల్లవారుజామున 4:52 నుండి 6:20 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:48 నుండి మధ్యాహ్నం 12:37 వరకు. అమృతకాలము మధ్యాహ్నం 2:07 నుండి 3:36 వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:31 నుండి 5:19 వరకు. సూర్యోదయం ఉదయం 6:07, సూర్యాస్తమయము సాయంత్రం 6:19. చంద్రోదయము సెప్టెంబర్ 9వ తేదీ అనగా మంగళవారం నాడు సాయంత్రం 7:32, చంద్రాస్తమయము సెప్టెంబర్ 10వ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం 8:18. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి. చంద్రుడు మీనరాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈరోజు వృషభ రాశి వారు గతంలో జరిగిన వివాదాలలో మళ్ళీ తలదూర్చకుండా ఉండేటందుకు ప్రయత్నించాలి. ముఖ్యంగా ఎవరి గురించి కూడా చెడుగా మాట్లాడటం లాంటివి చేయకూడదు. ఇతరులను అనుమానించటం మానివేయాలి. కోపాన్ని నియంత్రణలో ఉంచుకొని మాటలను అదుపులో ఉంచుకోవాలి. లేదంటే తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అధిక కోపం సంబంధాలను పాడు చేస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. వ్యాపారాల యందు పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ రంగాల వారికి ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనపడుతున్నాయి. అనుకోని ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కార్యాలయం నందు మరియు వ్యాపారం నందు పని భారం అధికమవుతుంది. ఈ కారణంగా ఈ రాశివారు ఈ రోజు కాస్త అలసిపోయినట్లుగా ఉంటారు. వ్యాపార విస్తరణ కొరకు ప్రణాళికలు వేసుకుంటే వాటికి సంబంధించి మరికొంత సమాచారాన్ని పొందటం ముఖ్యం. ఈరోజు పెద్ద పెద్ద ఆర్డర్లను సైతం పొందుతారు. సహోద్యోగుల నిర్ణయాలకు ప్రాముఖ్యతనిస్తే తప్పకుండా సరైన పరిష్కారం లభిస్తుంది. పనికిరాని కార్యకలాపాలపై దృష్టి పెట్టకుండా ఉండాలి. ఈ రాశివారు మానసిక ప్రశాంతత కొరకై ఒంటరిగా కాసేపు సమయాన్ని గడపాల్సి ఉంటుంది. లేదా ఏదైనా మతపరమైన ప్రదేశంలో కాస్త సమయాన్ని వెచ్చించటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి కారణాల చేత సమాజంలో మీకున్న గుర్తింపును పాడు చేసుకోకండి. ప్రభావవంతమైన వారి సలహాలు మరియు సహకారం ఈ రాశి వారికి ఈ రోజు లభిస్తుంది. కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించాలి అనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ రోజు కొన్ని సవాళ్లు ఎదుర్కొనే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఈ రాశివారు తమ ప్రయత్నాల ద్వారా అధిగమించగలుగుతారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారు ముందు చూపుతో సమస్యలను అధిగమిస్తారు. ముఖ్యంగా ఈ రాశివారు తమ పని యందు నిర్లక్ష్యంగా ఉండటం తగదు. పనిలో జాగ్రత్త వహించాలి. లేదంటే నష్టాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. గతంలో సహోద్యోగులతో వివాదం జరిగి ఉంటే ఈ ఫలితంగా వారు మీ పనుల యందు అడ్డంకులు సృష్టించేటందుకు ఇప్పుడు ప్రయత్నిస్తారు. కాబట్టి చర్చల ద్వారా వీటిని పరిష్కరించుకునేటందుకు సమయం అనుకూలంగా ఉంది. పనిని సకాలంలో పూర్తి చేయకపోతే గనక కార్యాలయం నందు మీ సామర్థ్యంపై సందేహాలు వస్తాయి. ఇటువంటి పరిస్థితులు మీ మనస్సులో భయాన్ని సృష్టించడం మొదలు పెడతాయి. ఈ రాశి వారికి తమ జీవితంలోకి ప్రతికూలతలను తీసుకువచ్చే వారితోటి పరిచయం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు మీ పరిసరాల నుండి సైతం మిమ్మల్ని మీరు దూరం చేసుకుంటున్నారు. ఈ రోజు అనుకూలమైన సమయంగా ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. వృధా కార్యకలాపాలకు సమయాన్ని వెచ్చించకండి. ఈ రోజు ఆదాయం కంటే కూడా ఖర్చు అధికంగా ఉండవచ్చు. కాబట్టి వృధా ఖర్చులను నివారించండి. ఎవరి గురించి ఎక్కడా చెడుగా మాట్లాడటం లాంటివి చేయకండి. మీ ప్రేమపూర్వక ప్రవర్తన మీ భాగస్వామి హృదయాన్ని గెలుచుకునేటందుకు సహాయపడుతుంది. కుటుంబం కొరకు కాస్త సమయాన్ని కేటాయించండి. స్నేహితులతో కలిసి కొన్ని కొత్త పనులు ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు కార్యాలయం నందు తమ యొక్క మంచి ప్రతిభను ప్రదర్శించడం ద్వారా పని రంగంలో ముందుకు సాగేటందుకు ప్రయత్నిస్తారు.
ఈ రాశి వారు తమ మనస్సులోని ప్రతి ఒక్కరిని కూడా గౌరవంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఏవైనా చర్చలు జరిగేటప్పుడు ఘర్షణ వాతావరణం ఏర్పడితే గనక మీరు మౌనంగా ఉండేటందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. మీ అనవసర కోపం సంబంధాలను దెబ్బతీస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మీ వలన జరిగే ఒక ప్రతికూల ప్రతిచర్య మీ సంబంధాలను దెబ్బతీస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. దైవ దర్శనం ద్వారా ప్రశాంతతను పొందగలరు. విదేశీ యాత్రకు ఈ రాశి వారికి అవకాశం ఉంది. విదేశాలలో పనులు చేసేవారు కూడా ఈరోజు ప్రయోజనాలను పొందుతారు. ఈ రాశి వారు ఈరోజు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు. ఇది మీ పనిపై ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి మనోధైర్యాన్ని కలిగి ఉండాలి. ఆరోగ్యం ఈ రోజు సహకరిస్తుంది. కుటుంబ కలహాలకు అవకాశం ఇయ్యకండి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ రోజు ఎక్కువగా కృషి చేయవలసి ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల వారికి కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం సహకరిస్తున్నప్పటికీ కూడా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం చాలా అవసరం. ఈరోజు వ్యసనాల వలన ఈ రాశి వారికి అధిక ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మద్యపానం, ధూమపానం లాంటి అలవాట్లు ఉన్నవారు తక్షణమే వాటిని విడిచిపెడితే మంచిది. ఈరోజు ధూమపానం చేసేవారికి అనుకోని ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు వ్యసనాలకు దూరంగా ఉండటం మంచిది. అత్తమామల నుండి సంతోషకరమైన వార్తలు సైతం ఈరోజు అందుకుంటారు. కుటుంబమునందు ఆనందం ఉంటుంది. ఈరోజు ఉత్తర దిశగా కాకుండా తూర్పు దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు చిన్న బెల్లం ముక్కలు నోట్లో వేసుకుని వెళ్ళటం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. తదియ విజయాన్ని ప్రసాదించే జయతిథి. తదియ రోజు పార్వతీదేవిని, బ్రహ్మదేవుడిని మరియు శివుడిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు లభిస్తాయి. మంగళవారానికి గ్రహాధిపతి కుజుడు మరియు కేతువు. కుజుని యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి కుజుని యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలను సందర్శించడంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించాలి. కేతువు యొక్క అధిష్టాన దైవం శ్రీ విఘ్నేశ్వరుడు మరియు సర్పదేవతలు అనగా నాగదేవతలు. కాబట్టి కేతువు యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాలు వినాయకుని దేవాలయాలను కేతు కాలంలో అనగా యమగండ కాలంలో దర్శించాలి. అదేవిధంగా గణపతి స్తోత్రాలను పఠించాలి. ఈరోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన అకారణంగా గొడవలు పెరగడంతో పాటు అనుకోని అపాయాలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. గ్రహబలం కొరకు మంగళవారం నాడు ఎరుపు, మెరూన్ మరియు గోధుమ రంగు దుస్తులు అనగా బ్రౌన్ రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు జాగ్రత్తలు వహించాలి. గొడవలకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కొత్త పనులకు కానీ ప్రయాణాలకు కానీ ఈరోజు అంత అనుకూలమైనది కాదు. ఈరోజు లోహాలు, ఔషధం, అగ్ని, విద్యుత్, క్రీడా కార్యకలాపాల పనులకు అనుకూలంగా ఉంటుంది. ఓం శరవణ భవాయ నమః మరియు ఓం గం గణపతయే నమః ఈ రెండు మంత్రాలను స్మరించుకోవటం వలన రాహుకేతువుల అనుగ్రహంతో పాటు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపకు కూడా పాత్రులు కాగలరు. ఇవంటి వాళ్ళ వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.